టైం దాని ప్రకారం ఇంకా ఆ సభ్యులు కన్వీనియంట్ కోసం పది నిమిషాల టైం కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ పది నిమిషాల టైం తర్వాత ఎన్నికకు కావాల్సినటువంటి పదకొండు మందిలో ఆరు మంది మనకు కోరం ఎన్నుకోవడానికి ఉంది కాబట్టి ఎన్నిక స్టార్ట్ చేస్తాం. ఈ ఎన్నిక చేతులు ఎత్తడం ద్వారా ఎన్నుకో ఎన్నుకోవడం జరుగుతుంది. దాంట్లో ఈ ప్రొసీజర్ అంతా కూడా సార్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. దాని ప్రకారం మీరు ఫాలో అవ్వాల్సి కోరుతున్నాను.
మన మండల పరిషత్ సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఒకటి, ఒకటవ వైస్ ప్రెసిడెంట్ కొన్ని కారణాల వల్ల వేకెన్సీ ఏర్పడడం వల్ల స్టేట్ ఎలక్షన్ అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం మనకి రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు కే ఆర్టికల్ ప్రకారం ఉన్నటువంటి అధికారం ప్రకారము మన యొక్క మండల పరిషత్తులో ఎంపీటీ వైస్ ప్రెసిడెంట్, మండల పరిషత్ వైస్ ప్రెసిడెంట్ ఒకటికి సంబంధించి ఎన్నిక జరపాలని చెప్పేసి ఈరోజు పదహారవ తేదీన ఉదయం పదకొండు గంటలకి టైం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి మనము ఒక వారం ముందే నోటీసులు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈ టైంకి అందరూ హాజరై హాజరైన కాడికి అంటే చట్టం ప్రకారము కోరం చూసుకొని మనం స్టార్ట్ చేయాల్సి ఉందన్నమాట. ఇక్కడ మీరు మొత్తం సభ్యులు పదకొండు మంది ఉన్నారు. ఇందులో ఆరు మంది మనకు అంటే మిగి తక్కువ అంటే సగ భాగం మనకు హాజరు కావాల్సింది. అంటే సగం అంటే మన మండలంలో పదకొండులో ఆరు మంది అవుతుంది కూడా మనకు అవుతా ఉంది కాబట్టి టైం లోపల మనం చేయాలి కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఇక్కడ ఎన్నికకు సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికకు సంబంధించి ఇది పరోక్ష ఎన్నికగా ఉంటుంది. ఇక్కడ ఏమంటే మనము చేతులు ఎత్తడం ద్వారా మనం ఎన్నుకోవాల్సి వస్తుందన్నమాట. మీ సభ్యులు ఇక్కడ వచ్చినటువంటి హాజరైనటువంటి సభ్యుల్లో ఫస్ట్ ఎవరైతే పోటీ చేస్తారో వారిని మీలో ఉన్నటువంటి సభ్యులు ఒకరు ప్రపో అంటే చెప్పాలి, ప్రతిపాదించాలి ఒకరి పేరు. అదే పేరుని ఒకరు ప్రతిపాదిస్తారు ఒక సభ్యులు, రెండవ సభ్యులు దాన్ని బలపరచాలి. ఆ విధంగా సభ్యుల్ని ప్రతిపాదించిన తర్వాత ఇక్కడ రిజిస్టర్ రికార్డ్ చేస్తాము. ఒకే వ్యక్తి వచ్చినారంటే కనుక ఏకగ్రీవంగా అవుతుంది, లేదా ఇద్దరు కానీ వస్తే కనుక చేతులు ఎత్తడం ద్వారా ఎన్నిక జరుగుతుంది అన్నమాట. ఇది మా ఎలక్షన్ ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది, మీరందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటాను. దయవుంచి ఇప్పుడు ఏమరా అంటే మనము ఈ వైస్ ప్రెసిడెంట్ ఒకటి సంబేపల్లి మండల పరిషత్ సంబంధించి ఎన్నిక జరపడానికి మీలో ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే వారి పేరును ఒకరు ప్రతిపాదించాలా, ఇంకొకరు బలపరచాలి. ఒకరైతే ఎన్నిక ప్రాసెస్ ఏకగ్రీవంగా జరుగుతుంది. కరెక్ట్గానే ఉంది. ఇది బలప బలపరచడం, ప్రతి ప్రతిపాదించడం, బలపరచడం సరైన నామినేషన్ ఉంది. ఇప్పుడు ఎవరైనా పోటీ చేయాలనుకుంటే చెప్పచ్చు. అదర్వైజ్ ఒకరే నామినేషన్ వస్తే కనుక మన చట్టం ఏంటంటే ఒకరే నామినేషన్ వచ్చిందంటే మనం ఆ వ్యక్తి ఎన్నికైనట్టుగా మనము మనము ప్రకటించవచ్చు. ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా మనం ప్రకటించవచ్చు. మీకు అందరికి సమ్మతమేనా?
అందరూ సమ్మతమే.
Okay madam. ఈ దీనికి సంబంధించి మనం లేదు, ఒకే పేరు ఉంటే చేతులు ఎత్తకూడదు. జరిగేటువంటి ఎన్నికల్లో మనకు ఒకే నామినేషన్ వచ్చింది, శ్రీరెడ్డి గారి నామినేషను. వారిని రమాదేవి గారు, నాగిరెడ్డిపల్లి గారు ప్రతిపాదించారు. మీసాల భాగ్యమ్మ గారు, దుంజాల ఎంపీటీసీ గారు బలపరిచారు. నామినేషన్ సక్రమంగా ఉండడం వల్ల వారి ఒకరే మనకి ఇక్కడ నామినేషన్ వేయడం వల్ల, మీరు బలపరచడం వల్ల మనము ఏక ఎన్నిక సక్రమైంది అని కేతిరెడ్డి శ్రీధర్రెడ్డి గారిని వైఎస్ఎంపీ ఒకటిగా మనం ఇక్కడ ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరుగుతాం. ఈరోజు జరిగినటువంటి ఎన్నికల రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జరిగినటువంటి ఎన్నికకు సంబంధ ఎన్నికల్లో ఒకే నామినేషన్ కేతంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒకే నామినేషన్ రావడం జరిగింది. వారిని ఇద్దరు ఎంపీటీసీలు రమాదేవి గారు అండ్ రమాదేవి గారు మరియు భాగ్యమ్మ గారు ప్రతిపాదించడం జరిగింది. ఈ ఎన్నికల నిబంధనల మేరకు అన్ని సక్రమంగా ఉన్నాయి కాబట్టి వారి ఎన్నిక సక్రమైందని వారు వారు వైస్ ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్ ఒకటిగా ఎన్నికైనట్టు ప్రకటించడమైనది. అదేవిధంగానే వారికి ధృవపత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది.
అను నేను సంబేపల్లె మండల ప్రజా పరిషత్ ఒకటిగా ఉపాధ్యక్షులుగా ఎన్నిక అయినందుకు శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథాతథమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే క కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని భగవంతుడి పేరిట సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Okay sir. Yes madam.
Number ఆయన పెడుతున్నా ఒకసారి నేను చెప్తా.
పెట్టుకోవచ్చు
ఒకసారి నా నంబర్ ఆయన
పక్కరా పక్కరా.
అవుతాను. ఆయన పెడుతున్నా నంబర్. నంబర్ చెప్తాను.
ఏం ఇంజనీరా?